వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పల్నాడు జిల్లా పర్యటన సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ళ తన ఇంటి నుంచి కేవలం ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇక్కడికి చేరుకోవడం కోసం ఎన్ని గంటలు పట్టిందో చూసాం. అడుగడుగునా జనం అడ్డుకున్నారు. పోలీస్ ఆంక్షలను, అడుగడుగునా పోలీసు ఆ బారికేడ్లను, చెక్ పోస్టులను అన్నింటినీ కనుక దాటుకొని పొలాలలో గట్ల వెంబడి గుట్ల వెంబడి మొత్తం మీద అయితే జనాలు విపరీతంగా వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓపికగా చాలా సమయం తీసుకొని అక్కడికి చేరుకున్న తర్వాత రెంటపాళ్ళ ఉప సర్పంచ్గా పనిచేసిన నాగమల్లేశ్వరరావు ఈ పాలకపక్ష వేధింపుల వల్లేక పోలీసులతో కలిసి వాళ్ళు వేధిస్తే ఆత్మహత్య చేసుకొని చనిపోయారు కదా. తన విగ్రహాన్ని ఆవిష్కరించారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి తర్వాత మీడియాతో మాట్లాడారు. అందరికీ తెలుసు జూన్ నాలుగో తేదీ ఫలితాలు వస్తే అలా ఫలితాలు అట్లా అధికారంలోకి వచ్చామన్నది కనిపించగానే దాడులు దౌర్జన్యాలు ఏ స్థాయిలో పెట్టరైపోయాయో బాబోయ్, తలచుకుంటే మనం ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా అనిపిస్తుంది. అప్పటి విజువల్స్ మళ్ళీ ఒకసారి కళ్ళ ముందు ప్రత్యక్షమైతే. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీకి పత్రికలు, టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియా మేమేం చెప్పినా జనాలు నమ్ముతారులే అని ఏంటివన్నీ పిచ్చి పిచ్చి ప్రచారాలు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఫలితాలు వచ్చిన వెంబడే పోలీసుల నాగమల్లేశ్వరరావుని తీసుకెళ్లారు. టీడీపీ జనసేన వాళ్ళతో కలిసి నువ్వు ఊరిడిచి వెళ్ళిపోవాలన్నారు. రాత్రంతా పోలీస్ స్టేషన్లో పెట్టారు. నాలుగో తేదీని హింసించారు. వాళ్ళ ఇంటి మీద దాడి చేశారు వీళ్ళు. వాళ్ళ కూతురు ఏడుచుకుంటూ నాన్న దాడి చేస్తున్నారని వాళ్ళ పోలీస్ స్టేషన్లో ఉన్న నాన్నకు ఫోన్ చేస్తే పోలీసులు ఫోన్ గుంజుకున్నారు, దురుసుగా ప్రవర్తించారు. నువ్వు ఊరి విడిచి వెళ్ళిపోకపోతే నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తావు, నిన్ను వదిలిపెట్టమని తీవ్రంగా బెదిరించారు. ఆయన నేరుగా గుంటూరు వాళ్ళ సోదరుడి దగ్గరికి వెళ్ళారు. జరిగిన విషయం వాళ్ళ నాన్నకి చెప్పి బోరున విలపించారు. ఆత్మహత్య చేసుకున్నారు. మూడు రోజులు ఆసుపత్రిలో పోరాడి చనిపోయారు. విషయం ఇది. చివరికి చనిపోయిన వ్యక్తి మీద కూడా పిచ్చి పిచ్చి కూతలు కూసుకుంటూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విషయాలన్నింటి కనుక ప్రస్తావించుకుంటూ తర్వాత మీడియాతో మాట్లాడి ఆ చనిపోయిన నాగమల్లేశ్వరరావు కూతురుకు వాళ్ళ భార్యకు ఏం సమాధానం చెబుతారు? అసలు మనం రాజ్యాంగంలో ఉన్నామా? వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? ఇది మొత్తం రెడ్ బుక్ రాజ్యాంగం. ఈ స్థాయిలో ప్రైవేట్ సైన్యం నడుపుతూ ఉన్నట్లే ఉన్నారు. ఈరోజు వాళ్ళు పెట్టినటువంటి ఆంక్షలు అడుగడుగున మోహరించిన పోలీసులు జనాన్ని రాని కూడా చేయడం కోసం అసలు ఎమర్జెన్సీని తలపిస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ నాగమల్లేశ్వరరావును సిఐ రాజేష్ అట అప్పుడు ఎన్నికల కమిషన్ వీళ్ళందరూ కనుక అప్పుడు వీళ్ళే కుమ్మకైపోయి ఎక్కడ ఏ అధికారిని బుద్ధి పుడితే వాళ్ళని పెట్టేసుకున్నారు వీళ్ళు ఇష్టం వచ్చినట్లు. అట్లా సిఐ రాజేష్ అని ఒక పేరు ప్రస్తావించారు జగన్ గారు. సిఐ రాజేష్ నాగమల్లేశ్వరరావుని ఇష్టరీతిన బెదిరించారు. ఊరు వదిలి వెళ్ళిపోకపోతే నిన్ను కాల్చి పడేస్తానని చెప్పారు.
టీడీపీతో కలిసి తీవ్రంగా బెదిరించారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని వదిలిపెట్టాం, చట్ట ప్రకారం అందరినీ కూడా చట్టం ముందే నిలబెడతాం. ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తారా వీళ్ళు? వీళ్ళ దుర్మార్గాల మీద సుదీర్ఘంగా నేను మీడియాతో మాట్లాడబోతూ ఉన్నాను. అన్ని విషయాలను జనం ముందుకు తెస్తాను. ఇంత అద్దుమానమైన ప్రభుత్వాలు ఎక్కడా కూడా ఉండకూడదు. సరే, అధికారం శాశ్వతం కాదు కదా. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చట్ట ప్రకారం వీళ్ళందరినీ ఏ విధంగా చట్టం ముందు నిలబెడతామో చూస్తారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే వ్యాఖ్యలు చేశారు.